నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మీరుండాలి, మీ కుటుంబ సభ్యులు బంధుమిత్రులు ఉండాలి, నేను నా కుటుంబ సభ్యులు బంధుమిత్రులు ఉండాలి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారందరూ ఆయు ఆరోగ్య అష్టైశ్వర్యాలతో సుఖశాంతులతో వర్ధిల్లాలని ముక్కోటి దేవతల్ని సర్వమత దేవతల్ని మనసారా ప్రార్థిస్తున్నాను. అందరికీ శ్రీదేవి శరన్నవరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. జగన్మోహన్ రెడ్డి గారు సూపర్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి చైతన్యవంతుడయ్యాడు. చాలా కాలం తర్వాత ఆయన కార్యకర్తల మీద దృష్టి సారించాడు. కార్యకర్తలు చాలా సంవత్సరాల నుంచి, చాలా ఏళ్ల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం ఎప్పుడు తీసుకుంటారా అని కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూశారు. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కార్యకర్తలు చాలా భయాందోళనలో ఉన్నారు ఈ రోజునాడు. వాళ్ళందరికీ ఒక ధైర్యాన్ని నింపారు జగన్మోహన్ రెడ్డి గారు. కూటమి పార్టీ వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మనోధైర్యాన్ని దెబ్బతీస్తున్నారు. పెద్ద పెద్ద నాయకుల్ని, మాజీ మంత్రుల్ని, ప్రజాబలం ఉన్న నాయకుల్ని కూడా జైళ్ళకు పంపారు. ఆ దెబ్బతో సామాన్య కార్యకర్తల గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. మనం ఉదాహరణకు చూసుకుందాం. చిత్తూరు జిల్లాలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మంచి నాయకుడే, ఆయన మద్యం కేసులో జైలుకి వెళ్ళారు. నెల్లూరు జిల్లాలో కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మంచి నాయకుడే, ఆయన జైలుకి వెళ్ళాడు. కృష్ణా జిల్లాలో వల్లభనేని వంశీ మంచి నాయకుడు, ఆయన జైలుకి వెళ్ళారు. గుంటూరు జిల్లా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మంచి నాయకుడు, ఆయన జైలుకి వెళ్ళాడు. లోక్సభ సభ్యుడు మిథున్ రెడ్డి గారు జైలుకి వెళ్ళారు. అంటే గొప్ప నాయకులు, పెద్ద నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అటువంటి వాళ్ళందరూ జైలుకి వెళితే సామాన్య కార్యకర్తల్లో ఎటువంటి ఆలోచన వస్తుంది? అయ్యో, మన గొప్ప లీడరే, మన జిల్లా నాయకుడే, రాష్ట్ర నాయకుడే, అటువంటి ఆయనే జైలుకి వెళ్ళాడు కనుక మనమందరం మనకేం ఇబ్బందులు వస్తాయో అని భయాందోళనలకు గురవుతున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు సరైన నిర్ణయం తీసుకున్నారు. కార్యకర్తల్లోకి ఒక భరోసా కల్పించడం మొదలెట్టారు. నిజంగా ఇది హర్షణీయం, అభినందనీయం. కార్యకర్తలు లేనిదే ఏ పార్టీ నిలబడదు, నిలబడలేదు. కార్యకర్తలే పార్టీలకు ఆయువు పట్లు. నేను చాలా విషయాలలో చెప్పాను, చాలాసార్లు చెప్పాను నేను మీకు. కార్యకర్తలను బాగా చూసుకునే పార్టీలు కరుణానిధి గారి party DMK party, Mamata Banerjee party Trinamool Congress, National Conference Farooq Abdullah గారి పార్టీ, హైదరాబాద్లో ఉన్నటువంటి All India Majlis Ittehad Muslims party. కార్యకర్తలను బాగా చూసుకునే పార్టీల్లో Chandrababu నాయుడు గారి పార్టీ కూడా ఒకటే. కార్యకర్తల్ని సమీకరించడం కూడా నాయకత్వ లక్షణం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు వెరీ గుడ్ అడ్మినిస్ట్రేటర్, బాగా పరిపాలించాడు. ప్రజల్లో, ప్రజల గుండెల్లో ఒక పదిలమైనటువంటి స్థానాన్ని కల్పించుకోగలిగాడు. వాళ్ళకి 32 లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి గూడు కల్పించడమే కాకుండా వాళ్ళ గుండెల్లో కూడా గుడి కట్టించుకోగలిగినాడు జగన్మోహన్ రెడ్డి. అనివార్య కారణాల వల్ల సామాజిక వర్గాలను దూరం చేసుకున్నాడు. ఆ సామాజిక వర్గాలందరినీ ఏకం చేయాల్సిన బాధ్యత కూడా జగన్మోహన్ రెడ్డి గారి భుజస్కంధాలపైనే ఉన్నది. ఎవరు ఏం చెప్పారో, ఎలా చెప్పారో తెలీదు. అలా ఎందుకు చేయాల్సి వచ్చిందో కూడా ఎవరికీ తెలియదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గంలో ఒక్క వైశ్యుడు మంత్రిగా ఉంటే వెల్లంపల్లి శ్రీనివాసరావు, ఆ సామాజిక వర్గం మంత్రి అయినటువంటి వెల్లంపల్లి శ్రీనివాసరావును తప్పించడంతో వైశ్య సామాజిక వర్గం ఆగ్రహం వ్యక్తం చేసింది. బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక్క ఆయన డిప్యూటీ స్పీకర్గా ఉంటే ఆయన్ని తొలగించడం జరిగింది, ఆయన్ని మార్చడం జరిగింది. బ్రాహ్మణ సామాజిక వర్గం వ్యతిరేకమైంది. కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి కొడాలి నాని మంత్రిగా ఉంటే ఆయన్ని తొలగించడం జరిగింది. కమ్మ సామాజిక వర్గం దూరమైంది. కమ్మ సామాజిక వర్గం నాకు ఓట్లేస్తేనే 151 సీట్లు వచ్చినాయని 8 సార్లు శాసనసభలో ప్రకటించారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి కమ్మ సామాజిక వర్గం దూరమైంది. రఘురామకృష్ణంరాజు గారి మీద కేసులు పెట్టడం వల్ల క్షత్రియ వర్గం దూరమైంది. సొంత సామాజిక వర్గం అంటారా, రెడ్డి సామాజిక వర్గం కాంట్రాక్టర్లు, వ్యాపారస్తులు బిల్లులు చెల్లించలేదనో మరే కారణంతోటో ఆ సామాజిక వర్గం దూరమైంది. జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలుగా భరోసా కల్పించినట్లుగానే బ్రాహ్మణ, వైశ్య, కమ్మ, రెడ్డి సామాజిక వర్గాలలో కూడా ఒక చైతన్యం తీసుకురండి. ఆ కులాలను కూడా, ఆ సామాజిక వర్గాలను కూడా పార్టీ పంచన చేర్చుకోండి. ఆ సామాజిక వర్గాలకి సముచితమైన గౌరవం ఇవ్వండి. తప్పకుండా ఆ కులాలన్నీ కూడా వస్తాయి. మీ పరిపాలనా దక్షత బాగుందనే 40% మంది ఓట్లు వేశారు. 40% ఓటింగ్ ఉన్నది పార్టీకి. ఇప్పటికిప్పుడు కొంతమంది పాత్రికేయులతో నేను మాట్లాడుతూ ఉంటాను, వాళ్ళ ద్వారా తెలుసుకున్న సమాచారమే ఇది. సర్వే రిపోర్ట్ కాదు, సర్వే కాదు. పాత్రికేయులతోటి నా మిత్రులతోటి తెలుసుకున్న సమాచారాన్ని బట్టి కూటమి ప్రభుత్వంపై ఇప్పటికిప్పుడు 2.5 నుంచి 3% వరకు వ్యతిరేకత వచ్చింది అని చెప్తున్నారు. అది ఎంత మటుకు నిజమో సర్వేలలోనే తెలుస్తుంది. 2029 వరకు కూడా 2.5% నుంచి 3% దాకా ఉన్నటువంటి వ్యతిరేకత ఇంకా పెరిగే అవకాశాలు ఉంటాయి. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవడము జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల తక్షణ కర్తవ్యం. కేసులు పెడుతున్నారు, కేసులు పెడుతున్నారు, భయపడుతున్నారు చాలామంది. లీగల్ సెల్ని మరింత బలోపేతం చేయాల్సిన అవసరం ఉన్నది. న్యాయ విభాగాన్ని, సోషల్ మీడియా కార్యకర్తలపై కూడా కేసులు పెడుతున్నారు, భయాందోళనకు గురవుతున్నారు. అటువంటి టైంలో డిజిటల్ డైరీ అనండి, డిజిటల్ బుక్ అనండి, దాన్ని తీసుకురావడం మంచి పద్ధతే. కార్యకర్తలకు అండగా నిలబడతాం. పార్టీ శ్రేణులకు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు YS Jagan స్పష్టీకరణ. అన్యాయానికి గురైన కార్యకర్తలు నిలవడానికే డిజిటల్ బుక్. కార్యకర్తలకు అన్యాయం చేసిన వారు ఎంతటి వారైనా వదిలిపెట్టం. పార్టీ 14 ఏళ్లుగా బలంగా ఉండడానికి కార్యకర్తలే కారణం. గత ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసిన కార్యకర్తల వల్లే 40% ఓటు సాధించాం. ఎస్, ఇది పచ్చి నిజం. చాలా కాలం తర్వాత గుర్తించారు కార్యకర్తల్ని. అందుకు కార్యకర్తలు చాలా సంతోషిస్తున్నారు, అభినందిస్తున్నారు. డిసెంబర్ 15 నాటికి కమిటీల ఏర్పాటు పూర్తి అవ్వాలి. నేను నిన్ననే వీడియో చేశాను మొన్న. బూత్ లెవెల్ కమిటీల వరకు వెయ్యండి, పార్టీని పటిష్టం చేయండి అని చెప్పాను. ఎన్నికలు సజావుగా జరిగితే Chandrababu కు డిపాజిట్లు కూడా రావు. అందుకే మీరు గట్టిగా నిలబడాలి, మరింత బలోపేతం కావాలి. మనం అధికారంలోకి రాగానే కార్యకర్తల ద్వారా ప్రభుత్వాన్ని నడుపుతాం. అధికారంలోకి రాగానే కార్యకర్తల ద్వారానే ప్రభుత్వాన్ని నడుపుతాం. చాలామంది అనుకున్నారు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో సహా నాయకులతో సహా రాష్ట్ర ప్రజలు కూడా అనుకున్నారు, వాలంటీర్లతో ప్రభుత్వం నడిపారు, అందుకోసమే ప్రభుత్వం పరాజయం పాలైందని. సామాజిక వర్గాల్ని బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, రెడ్డి, కమ్మ ఈ సామాజిక వర్గాల్ని దూరం చేసుకుంటాం వల్ల కూడా 1.5%, 1.5%, 1.5% ఆ లెక్కన వేసుకున్నా కానీ 8% ఉంటాయి వీళ్ళవన్నీ కలిపితే. మీకు తేడా 8% తేడా ఓడిపోవడానికి గెలవడానికి కూడా. ఆ సామాజిక వర్గాలను కూడా గుర్తించండి. కార్యకర్తలకు అండగా నిలబడతాం. అనుబంధ విభాగాలు కీలకం. ఇప్పటికే పార్టీ ఆర్గనైజింగ్ టీమ్ స్ట్రక్చర్ను చూస్తే ఈ 16 నెలల్లోనే ఎంతో డెవలప్ చేశాం. రీజనల్ కోఆర్డినేటర్లు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు, పిఏసీ సభ్యులు, జిల్లా అధ్యక్షులు, పార్లమెంట్ అబ్జర్వర్లు ఉన్నారు. ప్రతి 2 నియోజకవర్గాలకు పార్టీ రాష్ట్ర కార్యదర్శులను నియమించాం. నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఉన్నారు. వీరంతా జిల్లా కమిటీలు, మండల కమిటీలను బలోపేతం చేస్తూ అడుగులు వేస్తున్నారు. అదే కార్యకర్తల్ని ఉత్తేజపరుస్తూ, ఉల్లాసపరుస్తూ, వాళ్ళకి ధైర్యం నింపుతూ బూత్ స్థాయి, వార్డు స్థాయి కాదు బూత్ స్థాయి, బూత్ కమిటీలు కూడా నియమించాల్సి ఉంటుంది. ఈ సర్కార్పై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత. సీఎం Chandrababu పై నిప్పులు జరిగిన YS Jagan. బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అని ప్రజలకు అర్థమైపోయింది. అటర్ ఫ్లాప్ అయిన సూపర్ 6కు విజయోత్సవ సభ. విద్యం, వైద్యం, వ్యవసాయ రంగాలు నిర్వీర్యం. ప్రైవేట్ కాలేజీల్ని, మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేస్తారా? స్కూళ్ళు, బస్సులు, ఆసుపత్రులను ప్రభుత్వాలు ఎందుకు నడుపుతాయో తెలియదా? వాటిని ప్రభుత్వం నడపకపోతే పేదల పరిస్థితి ఏమిటి? కార్పొరేట్ దుర్మార్గాలకు, కార్పొరేట్ వ్యవస్థలకు వారు చేసే దోపిడీకి బలైపోతారు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఈ వార్తలు పేపర్లలో వచ్చినవే, నా సొంతం వ్యాఖ్యలు లేవు ఇందులో. సో ఆలస్యమైనా కూడా గట్టి నిర్ణయము, మంచి నిర్ణయము తీసుకున్నారు. ఇక తదుపరి కార్యాచరణ మీరు చెప్పినట్లుగానే పాదయాత్ర. అలాగే పాదయాత్ర చేసే ముందు సామాన్య కార్యకర్తలతోటి జిల్లాల వారీగా ఒకసారి ఆఫీసులో మీటింగ్ పెట్టుకోండి, పాదయాత్ర మొదలుపెట్టండి, ప్రజా సమస్యలు తెలుసుకోండి, ప్రజల పక్షాన నిలబడండి, ప్రజల కోసం పోరాడండి, కార్యకర్తల్లోనూ నాయకుల్లోనూ మనోస్థైర్యాన్ని నింపండి. అలాగే మీరు చెప్పినట్లుగా సభ్యత్వం కూడా నమోదు ప్రక్రియ మొదలెట్టేసి కార్యకర్తలందరికీ కూడా, సభ్యత్వం తీసుకున్న కార్యకర్తలందరికీ కూడా ఇన్సూరెన్స్ పథకాన్ని కూడా ప్రవేశపెడితే చాలా బాగుంటుంది. కార్యకర్తలు ఆనందిస్తారు. తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితి ఇప్పుడు భారత రాష్ట్ర సమితి అయింది. ఆ పార్టీ కార్యకర్తలకి ఇన్సూరెన్స్ ఉన్నది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఇన్సూరెన్స్ ఉన్నట్లున్నది. మీరు కూడా కార్యకర్తలకి ఇన్సూరెన్స్, గ్రూప్ ఇన్సూరెన్స్ చేయిస్తే చాలా బాగుంటుందని చెప్పి కార్యకర్తలు అనుకుంటున్నారు కనుక ఆ విధంగా నిర్ణయం తీసుకోవాల్సిందిగా కార్యకర్తలు కోరుకుంటున్నారు. జై హింద్.